స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను చిత్తూరులోని కొంగారెడ్డిపల్లి.
కొంగారెడ్డిపల్లి.
ఈ ప్రాంతంలో పద్మావతి ఆహారశాల, padhmavathi hotel పేరిట ఉంటుంది ఈ ఆహారశాల. ఇక్కడ శుచికరమైన ఆహారాలు రుచికరంగా లభిస్తాయట. మిత్రుల ద్వారా అలానే తమ్ముడు వినయ్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. వినయ్ మీకు సుపరిచితుడే. వినయ్ ఫుడ్డీ యూట్యూబ్లో ఉంటుంది.
వినయ్ ఫుడ్.
ఈ చిత్రీకరణలో మీ ముందుకు వచ్చాం. ఈ ఆహారశాలను మీకు పరిచయం చేస్తూ మేము ఇరువురు లోపలికి వెళ్దాం. ఆహారశాల గురించి తెలుసుకుని ఇక్కడ లభించేటువంటి ఆహారాలను తిందాం. మీరు ఎప్పుడన్నా తిన్నారు తమ్ముడు ఇక్కడ?
ఒకసారి తిన్నాను, బాగుంది టేస్ట్.
తిన్నారు.
ఎగ్ దోశ తిన్నాను నేను, చాలా బాగుంది. చట్నీ కాంబినేషన్ బాగుంది.
ఎప్పుడన్నా చిత్తూరు వచ్చినప్పుడు, అంటే మీ చిత్తూరు కాణిపాకం దగ్గర కదా?
కాణిపాకం దగ్గర. సో చిత్తూరు వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేశాను, బాగుంది. సో కాబట్టి ఇక్కడ లొకేషన్ చెప్పాను.
తొమ్మిది అవుతుంది, ఆకలేస్తుంది, తిందాం.
ఓకే, తిన్నాను.
హోమ్లీ హోమ్లీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
మీరు ఎన్ని సంవత్సరాలు?
రెగ్యులర్గా వస్తాం. నాకు ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ ఇయర్స్గా హోటల్తో పరిచయం ఉంది.
ఏడు సంవత్సరాల నుంచి. మీకేం బాగా ఇష్టం ఇక్కడ? ఇక్కడ బాగా నచ్చినటువంటి ఇడ్లీనా దోశ?
ఇడ్లీ ఇడ్లీ దోశ.
ఇప్పుడు ఏం తింటూ ఉన్నారు?
నేను ఇడ్లీనే తింటాను.
ఇడ్లీనా? ఏ దోశ?
ప్లెయిన్ దోశ తింటాను రెగ్యులర్గా.
ఎప్పుడు వచ్చినా సాదా దోశ తింటూ ఉంటారు.
ప్లెయిన్ దోశ రెండు ఇడ్లీ తింటాను.
రెండు ఇడ్లీ తింటారు. మీరు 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 ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు?
మన కారం దోశ అండి. కారం. నేను ఒక డిగ్రీ నుంచి ఇక్కడే, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్గా ఇక్కడే.
ఆహా, ఇక్కడే తినాలనుకుంటే ఇక్కడికే.
మార్నింగ్ సెషన్ ఇక్కడే సార్, మార్నింగ్ సెషన్ ఇక్కడే. ఉమ్, చాలా నీట్గా ఉంటుంది.
మీకేం ఇష్టం ఇక్కడ?
కారం దోశ ఇష్టం.
కారం దోశ.
కారం దోశ బాగుంటుంది.
నెయ్యి కారం లేకపోతే మామూలు కారం?
నార్మల్ కారం దోశ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
నార్మల్ కారం.
దోశలు అన్నీ బాగానే ఉంటాయి. ప్లస్ నీట్గా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుంది. ఎక్కడ మీకు డస్ట్ కనిపించదు చూడండి.
అవునవును.
సో ఆ నీట్నెస్కే వచ్చేది రిమైనింగ్ అంతా అంతే బాగుంటుంది. కొంగారెడ్డిపల్లిలో ఇంకా హోటల్ అంటే ఇదే.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆహారశాల నిర్వాహకులు చిరంజీవి గారు, పద్మావతి గారు. వారి పేరుతోనే ఈ ఆహారశాల ఉంది. ధన్యవాదాలు చిరంజీవి గారు అనుమతి ఇచ్చినందుకు.
ధన్యవాదాలు సార్.
ఒకసారి వచ్చాము, మేము గుర్తున్నా.
ఉంది ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
సంతోషం.
లాస్ట్ టైం వచ్చారు.
మీ స్వస్థలం ఇదేనా, చిత్తూరేనా మీది?
చిత్తూరు నేటివే సార్.
చిత్తూరు జిల్లా కానీ జీడి నెల్లూరు మండలం
సమీపంలో.
సమీపంలో ఒక పదహైదు కిలోమీటర్లు.
ఇట్లా మీరు ఒక ఉపాధి నిమిత్తం ఎప్పుడు ప్రారంభించారు?
రెండు వేల ఒకటిలో.
రెండు వేల ఒకటి.
రెండు వేల
అదే మంచి పేరుంది. శుభ్రతతో కూడిన రుచికరమైన అల్పాహారం తినాలనుకుంటే పలానా చోట అని చెప్పారు. మీరు తయారీ విధానం ఎలా ఉంటుంది, ఎలా చేస్తూ ఉంటారు?
మేము విలేజ్ ఓన్లీ
సార్
అమ్మా.
విలేజ్లో ఎలా వండుకుంటున్నామో అలాగే వండుతాం. వేరే ఏం మసాలాలు ఏమి వేయము. ఆరోగ్యం తర్వాతే ఏదైనా.
అవునవును,
అందుకోసం మా ఇంట్లో వాడినట్టే వాడతాం అన్నీ.
మొత్తం మీ సారథ్యం అంటే మీరు పర్యవేక్షణలోనే తయారు చేసేది.
మా అన్నీ అన్నీ తయారు చేస్తాం, నిర్వహణ చూస్తారు అంతే.
చిరంజీవి గారు నిర్వహణ చూస్తూ ఉంటారు. ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర టిఫిన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి సార్. ఇడ్లీ ఉంటుంది, వడ ఉంటుంది, పూరి ఉంటుంది, దోశలు పలు రకాల దోశలు ఉంటాయి. దాదాపు పది పదిహేను రకాల దోశలు ఉంటాయి. అన్ని రకాల దోశలు ఉంటాయి. దోశ పేరు చెప్పంటారా?
చెప్పండి చెప్పండి.
ప్లెయిన్ దోశ ఉంటుంది, కారం దోశ ఉంటుంది, ఎగ్ దోశ ఉంటుంది, ఆనియన్ కారం దోశ ఉంటుంది, ఆనియన్ ఎగ్ దోశ ఉంటుంది, మిల్లెట్ దోశ ఉంటుంది. చెప్పాలంటే ప్రత్యేకంగా కారం దోశ, స్పెషల్ కారం దోశలు ఉంటాయి.
ఏంటి ప్రత్యేకత ఏంటండి?
దానికి కొన్ని పొళ్ళు మేమే తయారు చేస్తాం అన్నీ.
ప్రత్యేక స్పెషల్ కారం దోశ అంటే దాంట్లో పప్పుల పొళ్ళు, మేమే తయారు చేసుకున్న పప్పుల పొళ్ళు, దాంతోపాటు నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి వాడతాము
నెయ్యి నెయ్యి వేస్తాం.
మంచి నెయ్యి వాడతారు.
కాబట్టి మంచి నెయ్యి వాడతాము కాబట్టి ఆ టేస్ట్ వస్తుంది సార్. అన్నీ ఎగ్ దోశ కానీ స్పెషల్గా ఉంటుంది, కారం దోశ స్పెషల్గా ఏమంటే ఇస్తాము. దాంతోపాటు మిల్లెట్ దోశ స్పెషల్గా ఇస్తాము. మిల్లెట్ దోశ చాలా బాగుంటుంది. అన్ని రకాల దినుసులు కలిపి చేస్తాము, దానివల్ల టేస్ట్ బాగుంటుంది సార్.
అంటే సాధారణ అల్పాహారాలతో పాటు ఆరోగ్యానికి మేలు చేసే.
ఆరోగ్యానికి సంబంధించిన ఏ కావాలన్నా దాని సంబంధించి తయారు చేస్తుంటాం సార్.
మీకు తయారీ వచ్చా ఎప్పుడన్నా?
లేదు సార్, వంటలో నాకేమంత బయట పనులు చేసుకుంటాను కానీ వంటల గురించి నాకేమంత అవగాహన లేదు సార్.
అసలు అనుభవమే లేదు.
ఇక్కడ బయట ఇక్కడ చూసుకుంటాం అంతా మేము.
వంటలంతా ఆమె చూసుకుంటాను అంతే,
మీకు అసలు అవగాహన లేదు, అంతా అమ్మగారు పద్మావతి గారు.
నాకు లేదు సార్. లేదు, అంతా అంతా ఆమె సార్,
కాకపోతే మంచి పేరు రావడంలో అమ్మగారి పాత్ర కూడా కీలకం.
పూర్తిగా ఆమె పాత్రే.
మీరు ఇందాక అన్నారు కనుక అడుగుతున్నాను.
లేదు, పూర్తిగా ఆమె పాత్రే. మేమంతా ఆమెకు సపోర్ట్గా ఉంటామే తప్ప మాదేం పెద్ద ఇది ఉండదు సార్.
పోతే ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది మన దగ్గర ఆహారం అనేది లభించే సమయం?
ఉదయం సెవెన్ థర్టీ నుంచి సార్, సెవెన్ థర్టీ నుంచి లెవెన్ దాకా అయిపోతుంది సార్ మాకు.
సెవెన్ థర్టీ అయిపోతుంది. ఎందుకంటే నైటు లెవెన్ అయిపోతుంది, టెన్ టెన్ థర్టీ దాకా ఉంటుంది.
టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది ఉంటాము.
ఇంక మేము అన్నీ క్లోజ్ చేసుకుని పోయే లెవెన్ దాటుతుంది.
మాకంతా సర్దుకునేదానికి లెవెన్
అవునవును.
కాబట్టి అర్లీ మార్నింగ్ అంటే ఫైవ్కి లేస్తాము.
లేదు
ఇంకా అన్నీ చేసుకురావడానికి
నిద్ర చాలుతుందా మీకు?
అంటే
చాలట్లేదు సార్, కష్టంతో కూడుకున్న పనే,
ఇంకా అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
ఒక ఉపాధి ఇదే కనుక అట్లా కొనసాగిస్తా ఉన్నారు. పోతే సెలవు దినాలు ఏమన్నా ఉంటాయా?
ఆదివారం మధ్యాహ్నం నుంచి సెలవు పెడతాం అంతే సార్.
అంతేనా?
ఆదివారం ఉదయం టిఫిన్ పెడతాము, మళ్ళీ సెలవు.
ఇప్పుడు సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం పూట కూడా ఆహారం ఉపాహారాలు ఉంటాయి, ఇడ్లీ, వడ, దోశ.
ఉంటాయి సార్,
అవేమి ఉండవు.
ప్రతిరోజు సాయంత్రం చపాతీ ఉంటుంది,
చపాతి దోశ ఐటమ్,
ఓహో,
చపాతీ దోశ ఐటమ్ అన్ని రకాల ఐటెంలు ఉంటాయి.
ఇడ్లీ ఉండదు.
ఇడ్లీ ఉండదు.
ఇడ్లీ ఉండదు సార్.
పోతే మధ్యాహ్నం భోజనం ఏమైనా ఉంటుందా?
మధ్యాహ్నం భోజనం అన్నీ ఉంటాయి సార్.
Mills, white rice, lemon rice, chapati.
మధ్యాహ్నం భోజనం
ఓ చపాతి బాగా చపాతి బాగుంది.
chapati, మధ్యాహ్నం చపాతీ బాగా బాగుంటుంది.
ధరలు ఎక్కడి నుంచి ప్రారంభం, ఎక్కడి నుంచి చివరి ఎంతవరకు ఉంటుంది?
ధరలు సార్ పది రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా ఉంటాయి సార్.
ఆ దోశ అంటే డెబ్బై రూపాయల దోశ.
డెబ్బై రూపాయల దోశ అంటే మిల్లెట్ దోశ సార్.
ఉల్లిపాయ కూడా కలుస్తుంది దాంట్లో.
ఉల్లి ఉల్లిపాయ
కలిసి సార్ మిల్లెట్ దోశ
మామూలు మిల్ మిల్లెట్ దోశ వచ్చి యాభై రూపాయలు.
అమ్మా.
ఆనియన్ కానీ ఎగ్ కానీ వేస్తే డెబ్బై రూపాయలు.
పోతే పచ్చళ్ళు ఎన్ని అందిస్తూ ఉంటారు మన నంజుకోవడానికి?
సార్.
కా కారం చట్నీ ఉంటుంది.
చట్ సాంబారు,
మామూలు చట్నీ శనగ వేరుశనగకాయలతోనే చట్నీ, సాంబారు, కారం చట్నీ వేస్తా
ప్యూర్ ప్యూర్ పల్లీల చట్నీ, సాంబారు, కారం చట్నీ అంతే సార్. మూడు రకాలే వేరే.
పోతే మంచి పేరు రావడానికి గల కారణం ఏంటి మీ నోటి ద్వారా చెప్పండి. మంచి మీకంటే ఒక గుర్తింపు ఉంది చిత్తూరులో, ఆ పేరు.
ఉంది. మేము అహర్నిశలు విశ్ర విశ్రాంతి లేకుండా
మాకంటూ సార్ మా చేతుల్లో ఏం లేదు సార్. మేము పెడుతున్నాము, పబ్లిక్ తింటున్నారు, పబ్లిక్ నచ్చింది వస్తున్నారు, అంతవరకే సార్. అంతవరకే చెప్పాలి సార్.
మంచి మన వల్ల. అదే నేను చెప్పాను కదా, విలేజ్లో ఎలా ఉండిందో అలాగే ఉంటుంది.
హోమ్లీ ఫుడ్ తయారు చేస్తాం కాబట్టి ఎవరికి తిన్న వాళ్ళు ఇంతవరకు ఏ ఆరోగ్య ఎఫెక్ట్ చెప్పలేదు.
అదే అదే ఒక మంచి ఆశయంతో మన దగ్గరికి వచ్చే మంచి ఆహారం ఇవ్వాలని కష్టం చేస్తున్నారు, వాళ్ళు గుర్తించారు.
చెప్ప
అంతే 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 సార్, అంతే sir.
అంతే.
ఎక్కడ సరైన చిరునామా ఎక్కడ ఎక్కడుంది చిత్తూరులో మన హోటల్ ప్రాంతం ఏంటి ఇక్కడ?
Sir Lakshminarayana colony road sir, near by Bhaskar hotel దగ్గర సార్.
L N colony road,
భాస్కర్ హోటల్ దగ్గర,
అంటే చిత్తూరు అసలు సుపరిచితమే, ఇతర ప్రాంతాల వరకు తెలియాలంటే భాస్కర్ హోటల్ ప్రక్కన
Bhaskar hotel near Bhaskar hotel,
L N colony road.
K R Palle.
K R Palli, K R Palli Bhaskar hotel near.
ధన్యవాదాలండి.
Thank you sir, thank you sir, thank you.
తినడం మొదలెట్టేశాను, బాగా ఆకలిగా ఉంది. పద్మావతి గారి ఆహారశాలలో లభించేటువంటి వివిధ రకాల అల్పాహారాలు ఏంటి అన్నది మీకు వివరిస్తాను. తమ్ముడు వినయ్, కొడుగుడ్డు దోశ కదా, ఇది సాదా దోశ, కింద రాగి దోశ ఉంది చూడగలరు. ఇది కూడా సాదా దోశ. పోతే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కారం దోశ నెయ్యితో తయారు చేసి అందించారు. మసాలా వడ నాకు ఇష్టమైన వడ. తమ్ముడు ముందు సాదా దోశ నుంచి వద్దాం, తీసుకోండి. చూడొచ్చు సాదా దోశ యొక్క స్వరూపం. ఇటువైపు ఏమన్నా బంగారు వర్ణికలో, ఇటేమన్నా దూది వలె ఆ తెలుపుదనంతో ఆకర్షణీయంగా ఉంది దోశ. అరిటాకులు అందించారు. అలానే మిళితం చేసుకోవడానికి సాధారణ పచ్చడి, సాంబారు, టమాటో పచ్చడి, కారం అంటే టమాటాలు అలానే ఎండుమిరపకాయలతో తయారు చేసినటువంటి ఒక పచ్చడి. రుచి చూద్దాం సాదా దోశను పచ్చడితో.
వేరుశనగ పచ్చడి, కొబ్బరి బాగుంది. సాదా దోశ అట్టువలే, అంటే పై పైన కరకరలాడుతున్న ఆ దిగువ భాగం మెత్తగా అట్టువలే ఉంది.
బాగుంది. ఆ కొబ్బరి ఫ్లేవర్ బాగుంది.
ఆ దోశకు సరిపడింది. చాలా బాగుంది సాదా దోశ.
సాంబార్ కూడా బాగుంది. సాంబార్ కూడా బాగుంది.
సాంబార్తో నేను చూడు అవునా చూస్తాను.
రుచి చూడండి.
నాకు తెలిసి ఎక్కువ శాతం ఇక్కడ సాంబారు ఉండాల్సిందే కదా,
ఉండాల్సింది.
దోశకైనా ఇడ్లీకైనా.
దోసకైనా ఇడ్లీకైనా మ్యాక్సిమం ఉంటుంది. అల్లం చట్నీ అవి దొరకవు, వెరీ రేర్. సో చట్నీ సాంబార్ అనేది మస్ట్ అండ్గా ఉంటుంది.
బాగుంది సాంబారు. అంటే ద్రవ రూపంలో ఉన్న దోశకు ఒద్దిక అవుతుంది పప్పులాగా. ముఖ్యంగా ఏంటంటే తమ్ముడు, నాకు అటువులే ఉండే దోశలు అంటే ఇలాంటి దోశలు అంటే ఇష్టం.
ఓకే,
ఇంకా మెత్తగా ఉన్నా కూడా పర్లేదు, అంటే పైన కరకరలాడుతుంది, కరకరలాడే అనుభూతి పైన మెత్తదనం అదిగున బాగుంది. తర్వాత ఇక్కడ నెయ్యి కారం దోశ కూడా ప్రత్యేకమంట, అది రుచి చూద్దాం. పోతే మసాలా వడ,
ఎగ్ దోశ
మీ దగ్గర ఒక దోశ ఉంది, బాగుంది మసాలా వడ. కరివేపాకులు దండిగా ఉన్నాయి, లోపల నీరు పట్టినటువంటి ఉల్లిపాయలు, ఇక పప్పు అన్నీ మిళితమై
కోడిగుడ్డు దోశ ఇంకా అద్భుతం.
బాగుందా?
ఒకసారి ట్రై చేయండి, అట్లా ఉంది.
చాలా బాగా పట్టించారు దోశను. గుడ్డు దోశ, అవునవును. ఆ దోశ ముడిపిండికి గుడ్డు బాగా కలిసి ఉంది. తర్వాత ఈ పచ్చడి పచ్చడి బాగా సరిపడింది.
సరిపడింది. సో ఆల్రెడీ ఎగ్ వేసిన తర్వాత కారం మిక్స్ చేస్తారు కాబట్టి ఇంకా బాగుంది.
బాగుంది గుడ్డు దోశ. మీకు బాగా ఇష్టం కదా గుడ్డు దోశ?
బిర్యానీ ఎంత ఇష్టమో మార్నింగ్ సెక్షన్లో గుడ్డు లేనిది మ్యాక్సిమం వారంలో ఫోర్ డేస్ అన్నా ఉండాల్సిందే.
తర్వాత నెయ్యి కారం చూద్దాం. ఇది మీరే చూడొచ్చు, నెయ్యి కారం దోశ యొక్క స్వరూపం.
స్పెషల్ నెయ్యి కారం పొడి
పప్పుల పొడి కూడా విడుదల అందించారు ఈ కారంతో పాటు. మీరు రుచి చూడండి నెయ్యి కారం దోశ.
ఆహా, చాలా బాగుంది. నాకు అలా నోటికి అందించినప్పుడు ఒక మంచి రుచి పరిమళ భరితంగా లభించింది.
నెయ్యి ఆ పొడి వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది.
నాకెందుకు ఒక ఆధ్యాత్మిక భావం అనేది ఈ ఆహారం లభించింది కదా. ఇది ఒక ప్రసాదం వలె నెయ్యి కారం దోశ, మీరు అన్నట్టు ఆ నెయ్యి కావచ్చు, ఆ కారం రీత్యా పొడి వల్ల, అలానే మితిమీరి అంటే ఎక్కువ శాతం నెయ్యి ఉంటే కొంచెం ఎగుట కలుగుతుంది. అసలుకైతే ఒక కమ్మదనం తప్పితే అంత హెచ్చించబడి ఏం లేదు నెయ్యి.
ఎగుటు భావం లేదు, కమ్మదనం. సో దానివల్ల కంప్లీట్గా తినగలుగుతాం.
బాగుంది. అలానే ఏ అల్పాహారంలోనూ నూనె అనేది కూడా కనిపించడం వల్ల, అంటే వినియోగించాలి కాకపోతే మనం అది అట్లా పట్టుకున్నప్పుడు రావడంలా, తింటున్నప్పుడు కూడా అది కీలకంగా ఉంది మంచి రుచిని మనం పొందడంలో.
అవును, ఆ ఫీలింగ్ రావట్లేదు.
ఇకపోతే ఇక్కడ రాగి దోశ ఉంది, రాగి దోశను రుచి చూద్దాం మీరు కూడా. ఇక్కడ అలానే మిల్లెట్ దోశలు, వివిధ రకాల దోశలు ఆరోగ్యానికి మేలు చేసేటువంటి, అంటే ఇవి కూడా ఆహారాన్ని మంచి ఆహారం, దాంతోపాటు మనం అనాదిగా గతంలో తిన్నటువంటి ఆ రాగులు, సజ్జలు వాటికి సంబంధించిన దోశలు కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అస్సలు ఎగుటు ఫీలింగే రావట్లేదు. ఇది కూడా చాలా లైట్గా ఉంది.
సాధారణంగా రాగి దోశ, రాగి పిండి వినియోగం కానీ లేకపోతే ముడి పదార్థాలు సమాంతరం లేకుండా ఉంటే ఎగుడు కలుగుతుంది మీరు అన్నట్టు.
ఉమ్. ఎగుటు అవును, ఇప్పుడు ఆ ఫీలింగే కలగట్లేదు.
లేదు, మరీ మెత్తగా ఉండి కోమలంగా జారిపోతుంది, ఒక మంచి రుచిని వెళ్ళబుచ్చేసి అక్కడ.
సో వీటన్నిటికీ అంత స్మూత్గా నోట్లోకి మనం జారిపోతుందంటే చట్నీ ప్రధానంగా రోల్ ప్లే చేస్తుంది.
అవును అవును.
చట్నీ కూడా చాలా బాగుంది.
నేను చిత్తూరులో ఎక్కువ శాతం ద్రవ రూపంలో ఉన్న పచ్చడిని చూశాను. కొన్ని కొన్ని చోట్ల మాత్రమే కొంచెం గట్టిగా ఉంటుంది కదా.
అవును, ఎగ్ మ్యాక్సిమం ద్రవ రూపంలో ఉన్నవి మామూలు ప్లెయిన్ దోశలు కాబట్టి ఇస్తారు.
చాలా బాగుంది,
ఎగ్ దోశ అంటేనే మ్యాక్సిమం గట్టి చట్నీ ఇస్తారు మనకి. సో కొంతమంది ప్లెయిన్ దోశలు కూడా గట్టి చట్నీ ఇస్తారు, రకరకాలు.
చాలా బాగున్నాయండి ఇక్కడ అల్పాహారం. ఈ ఉదయం ఒక మంచి అల్పాహారాన్ని ఆస్వాదించి మీ ముందుకు రావడం తమ్ముడితో ఆనందదాయకం. కాకపోతే ఈ ఆహారశాల గురించి వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.
Thank you.